కాసేపట్లో చంచల్‌గూడ జైలు నుంచి బయటకు రానున్నారు అల్లు అర్జున్. మధ్యంతర బెయిల్ పత్రాలు జైలు లాయర్లు సిబ్బందికి అందజేశారు. అల్లు అర్జున్ బెయిల్పై బయటకు వస్తుండటంతో చంచల్‌గూడ జైలు వద్దకు భారీగా బన్నీ అభిమానులు చేరుకున్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ చంచల్‌గూడ జైలు నుంచి మా కరస్పాండెంట్ ఉషా లైవ్ లో అందిస్తారు. Usha, over to you.
Sravanthi, Allu Arjun కి అల్లు ఏదైతే Pushpa two release premiere show సందర్భంగా తొక్కిసలాటలో భాగంగా అల్లు అర్జున్ ని ఇప్పటికే పోలీసులు అరెస్టు చేశారు. ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాలకు అరెస్టు చేసినటువంటి పోలీసులు అనంతరం అతన్ని ఏదైతే మరి ఏదైతే సాయంత్రం హైకోర్టు ఇచ్చినటువంటి స్పష్టమైన సూచనల మేరకు బెయిల్ అయితే శాంక్షన్, ముందస్తు బెయిల్ అయితే మంజూరైంది. ముందస్తు బెయిల్ కి సంబంధించి యాభై వేల పూచీకత్తుతో బెయిల్ అయితే మంజూరు చేశారు, మంజూరు చేసింది హైకోర్టు ధర్మాసనం. ప్రస్తుతం అయితే రెగ్యులర్ బెయిల్ కి సంబంధించి నాంపల్లి కోర్టులో మరో బెయిల్ పిటిషన్ వేసుకోవాల్సి ఉంటుంది మా అల్లు అర్జున్ తరపు అడ్వకేట్స్. ప్రస్తుతం అయితే అల్లు అర్జున్ ని ఏదైతే బెయిల్ కి సంబంధించినటువంటి పేపర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆన్లైన్ ప్రాసెస్ మోడ్ కాబట్టి అది మొత్తం కూడా అప్లోడ్ అవ్వడానికి మరికాస్త సమయం పట్టే అవకాశం ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. అప్లోడింగ్ కి సంబంధించి కొద్దిగా ఏదైతే సిస్టమ్ లో ఫెయిల్యూర్ కనిపిస్తోంది. దీనికి సంబంధించి మరి కాసేపట్లో అయితే సిస్టమ్ లో అప్లోడ్ అయిన అనంతరం లీగల్ టీం కూడా ఇప్పటికే హైకోర్టులోనే ఉంది. ఏదైతే అల్లు అర్జున్ కి సంబంధించిన లీగల్ టీం హైకోర్టులోనే ఉండి ఆ ప్రాసెస్ మొత్తాన్ని కూడా దగ్గరుండి చూసుకుంటోంది. ఆ ప్రాసెస్ మొత్తం అయిపోయిన వెంటనే అల్లు అర్జున్ అయితే రిలీజ్ చేసే అవకాశం. ఏదైతే అనూహ్య పరిణామాల మధ్య ఉదయం వచ్చినటువంటి ఉదయం అరెస్ట్ అయినటువంటి అల్లు అర్జున్ ఏదైతే సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాలకు చంచల్ చంచల్‌గూడ జైలుకి అయితే చేరుకున్నారు. జైలుకి జైలు గేట్ లోపలికి ప్రవేశించిన విత్ ఇన్ సెకండ్స్ లోనే అతనికి హైకోర్టు ముందస్తు బెయిల్ అయితే మంజూరు చేసింది. ముందస్తు బెయిల్ కి సంబంధించి జైలర్ అధికారులు కూడా బెయిల్ మంజూరైన నేపథ్యంలో అతన్ని ఏదైతే జైలు బ్యారికేడ్స్ కి అయితే తరలించలేదు. వెంటనే అతన్ని అక్కడ ఏదైతే జైలు రిసెప్షన్ ఏదైతే ఉందో అందులోనే ఉంచడం కూడా మనం చూసుకోవచ్చు. ప్రస్తుతం అయితే అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు లోపల ఏదైతే బంధువులు లోపల ఉన్నారో, అలాగే అతని తరపు అడ్వకేట్స్ లీగల్ టీమ్ ఏదైతే ఉందో అది కూడా లోపలే ఉంది. మనం విజువల్స్ లో కూడా విజువల్స్ లో కూడా క్లియర్ గా చూసుకోవచ్చు. అల్లు అర్జున్ అభిమానులు భారీగా చేరుకున్నారు. ఇక్కడ భారీగా చేరుకున్న అల్లు అర్జున్ కి సంబంధించి భారీ ఎత్తున ఇక్కడ నినాదాలు చేస్తున్నారు. ఏదైతే అల్లు అర్జున్ ఉదయం ఇంకొక ఇంకొక బ్రేకింగ్ న్యూస్ మనం చూసుకున్నట్టయితే CM revanth Reddy కూడా ఈ పరిణామానికి సంబంధించి కూడా రియాక్ట్ అవటం కూడా నేషనల్ మీడియాతో మాట్లాడుతూ రియాక్ట్ అవటం కూడా మనం చూసుకోవచ్చు. ఏదైతే అల్లు అర్జున్ ఏదైతే సినిమా తీసినటువంటి వ్యక్తి అంత దానికి సంబంధించి ఎటువంటి ఎంత మేరకు సినిమాకి సంబంధించినటువంటి క్యాష్ చేసుకోవాలో అంత మేరకు క్యాష్ చేసుకున్నారు. ఇందులో ఏదైతే జీవన్ మరణ సమస్యలతో పోరాడుతున్నటువంటి తన చిన్నారి ఎవరైతే ఉన్నారో ఆ చిన్నారికి సంబంధించి కావచ్చు, అలాగే మృతి చెందినటువంటి మృతురాలు కుటుంబం ఏదైతే చిన్నారి కోలుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆ చిన్నారికి తన తల్లి లేదు అన్న విషయం తెలిస్తే ఆ ఆ ఘటనను కూడా సీఎం నేషనల్ మీడియాతో ప్రస్తావించడం కూడా మనం చూసుకోవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్టయితే ఐకాన్ స్టార్ గా అల్లు అర్జున్ ఏదైతే ముషీరాబాద్ నుంచి అలాగే ఆర్టీసీ క్రాస్ క్రాస్ రోడ్ దగ్గర వరకు కూడా ఏదైతే హైప్ క్రియేట్ చేస్తూ ప్రజలను ఏదైతే జనాన్ని కరచాలనంతో అభివాదం చేసుకుంటూ వెళ్తున్నటువంటి దృశ్యాలు ఏదైతే ఉందో అక్కడ తొక్కిసలాటకు ఇది నాంది పలికిందన్న కోణంలో కూడా నేషనల్ మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కూడా మనం చూసుకోవచ్చు. సరిహద్దులో పనిచేసే వాళ్ళైతే ఓకే, కానీ సినిమా యాక్టర్లు ఎంత సినిమా చేస్తారో దానికి రెట్టింపు సంపాదన వెచ్చించారు.
అంటే ఉషా ఉషా అక్కడ చాలా ఉషా అక్కడ చాలా కోలాహలం కనిపిస్తోంది. అంటే అభిమానుల సందడి ఎక్కువ కనిపిస్తోంది. అంటే అల్లు అర్జున్ ఇంకా రిలీజ్ కావటానికి ఇంకా ఎంత టైం పడుతుంది? అంటే అల్లు ఫ్యామిలీతో పాటు మెగా ఫ్యామిలీ ఎవరైనా చేరుకున్నారా? సెలబ్రిటీస్ ఎవరైనా చేరుకుంటున్నారా చంచల్‌గూడ జైలు దగ్గరకు?
కేవలం జైలు వద్ద ఏదైతే అల్లు అర్జున్ అల్లు అర్జున్ బంధువులు అలాగే ఏదైతే అడ్వకేట్స్ వీళ్ళు మాత్రమే చేరుకున్నారు. ఎటువంటి మెగా ఫ్యామిలీ నుంచి ఎవరు కూడా ఇక్కడికి రాలేదు. కేవలం మెగా ఫ్యామిలీ తన నివాసం ఏదైతే ఉందో అక్కడికి మాత్రమే చేరుకున్నారు. ఇక్కడ మనం బ్యాక్గ్రౌండ్ విజువల్స్ లో చూసుకోవచ్చు, మొత్తం కూడా జనం అయితే కిక్కిరిసిపోయి ఉన్నారు. మొత్తం ఈ అల్లు అర్జున్ కి సంబంధించి బెయిల్ వచ్చింది అన్న నేపథ్యంలో ఇక్కడికి భారీ ఎత్తున అయితే జనం చేర్చుకు చేరుకున్నారు. చంచల్‌గూడ జైలు ముందు భారీ స్థాయిలో ఇంత జనం ఆ చేరుకోవడం చేరుకోవడం చూస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి జైలు శాఖకు కావచ్చు ప్రతి ఒక్కరు కూడా ఈ లాండ్ ఆర్డర్ కి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రొటెక్ట్ చేయడానికి అయితే నిమగ్నమై ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తం మీద చూసుకున్నట్టయితే అల్లు అర్జున్ కి బెయిల్ రావడం, అలాగే యాభై వేల పూచికత్తుతో బాండ్ ఇవ్వడం, ఇవన్నీ కూడా ప్రాసెస్ కి సంబంధించి అప్లోడింగ్ ప్రాసెస్ ఏదైతే ఉందో హైకోర్టులో అప్లోడ్ అవ్వాల్సిన ప్రాసెస్ ఏదైతే ఉందో అదన్నీ కూడా కొంచెం డిలే అవుతున్నాయి. ఆ ప్రాసెస్ కంప్లీట్ అయిన వెంటనే వెను వెంటనే వెంటనే అల్లు అర్జున్ ని రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది. విడుదలైన వెంటనే అల్లు అర్జున్ నేరుగా తన నివాసానికి చేరుకునే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఇంటి దగ్గర కూడా స్నేహారెడ్డి అలాగే అందరూ కూడా ఎదురు చూపులు చూస్తున్నారు అల్లు అర్జున్ అల్లు అర్జున్ కి సంబంధించి. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డిని ఢిల్లీలో ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డిని మరో క్వశ్చన్ కూడా అడిగారు. ఒక ప్రెస్ మీట్ లో అల్లు అర్జున్ సీఎం పేరు మర్చిపోవడానికి ఇదంతా చేశారు అన్న ఒక విమర్శ వస్తుంది మీ మీద అంటే దాన్ని పూర్తిగా ఖండించారు రేవంత్ రెడ్డి. మొత్తం మీద ఈ ఈ అరెస్టు అలాగే అరెస్టు వెను వెంటనే రిలీజ్ కి సంబంధించి ఏదైతే ఉదయం అరెస్ట్ అయినటువంటి అల్లు అర్జున్ ఖచ్చితంగా మండే దాకా కూడా వెయిట్ చేయాల్సి వస్తుంది అన్న కోణంలోనే చాలా వరకు కూడా అందరూ కూడా ఊహాగానాలు అందాయి. కానీ నాటకీయ పరిణామాల మధ్య అల్లు అర్జున్ కి తన అడ్వకేట్స్ నిరంజన్ రెడ్డి కావచ్చు, అశోక్ రెడ్డి వీరు జస్టిస్ శ్రీదేవి బెంచ్ లో వేసినటువంటి పిటిషన్ లో చాలా వరకు ఏదైతే అర్నబ్ గోస్వామి కేసుని కూడా ఇక్కడ బొంబాయి హైకోర్టులో వేసిన బొంబాయి హైకోర్టులో వేసినటువంటి కేసు ఏదైతే ఉందో దాన్ని కూడా ప్రస్తావించారు. మరోవైపు రేస్ సినిమాకి సంబంధించి రెండు వేల పదిహేడులో షారుఖ్ ఖాన్ ఏదైతే వడోదరా దగ్గర నుంచి గుజరాత్ వరకు పర్యటించే సమయంలో తొక్కిసలాటకి సంబంధించి ఆ కేసుని కూడా ఇక్కడ ఉదహరిస్తూ మొత్తం కూడా ఈ ఈ కేసుకి ఉదాహరిస్తూ తనకి ఖచ్చితంగా తన క్లయింట్ కి బెయిల్ రావాలి అని కోరుకున్నారు. మరోవైపు CM revanth Reddy ఇంకో ప్రస్తావన కూడా చేశారు. ఈ మొత్తం కూడా హోం హోంశాఖకు సంబంధించి ఈ కేసుకి సంబంధించి డీటెయిల్స్ పూర్తిగా అవగాహన ఉంది నాకు. ఎక్కడా కూడా అల్లు అర్జున్ ని ఏ వన్ ఏ టూ గా మెన్షన్ చేయలేదు ఎఫ్ఐఆర్ లో. కేవలం యాజమాన్యాన్ని, థియేటర్ యాజమాన్యాన్ని అలాగే థియేటర్ యజమానిని వీరిని మాత్రమే మెన్షన్ చేశాము. ఏ లెవెన్ గానే అల్లు అర్జున్ ని నమోదు చేశాము ఎఫ్ఐఆర్ లో అనుకోవడంలో కూడా పేర్కొన్నారు. మొత్తం మీద చూసుకున్నట్టయితే రెగ్యులర్ బెయిల్ కోసం అయితే నాంపల్లి కోర్టులో మరో పిటిషన్ అల్లు అర్జున్ వేసుకోవాల్సి ఉంటుంది. అల్లు అర్జున్ తరపు లీగల్ టీం అయితే అటు నాంపల్లి కోర్టులో కావచ్చు, అలాగే హైకోర్టులో కావచ్చు, మండే నాంపల్లి కోర్టులో రెగ్యులర్ బెయిల్ కి సంబంధించి నాంపల్లి కోర్టులో కింది కింది కోర్టులో అయితే పిటిషన్ దాఖలు చేయాల్సి ఉంటుంది. హైకోర్టులో అయితే ముందస్తు బెయిల్ అయితే ఒకంత ఊరటగానే లభిస్తుంది.
Right
ఎందుకంటే అల్లు అర్జున్ ఇప్పటికే అభిమానులు ఐకాన్ స్టార్ గా వైపు పుష్ప పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అయినటువంటి పుష్ప ఏదైతే పుష్ప టూ ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఇప్పటికే వరల్డ్ వైడ్ ఒక క్రేజ్ తెచ్చుకున్నటువంటి హీరోని ఈ విధంగా సినిమా క్రేజ్ లో ఉన్నటువంటి అభిమానులు అభిమానులు కావచ్చు, అలాగే వరల్డ్ వైడ్ ఉన్నటువంటి ఫ్యాన్స్ కావచ్చు, అలాగే ఇప్పట్లో ట్విట్టర్ ట్విట్టర్ ద్వారా కూడా అనేక మంది కూడా అల్లు అర్జున్ ని అరెస్ట్ చేయడము అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. అటు పొలిటికల్ గా కావచ్చు, ఇలా ఇటు సినిమా పరంగా నాని నాని దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఖండించడం కూడా మనం చూసుకోవచ్చు. అడవిశేషు, నాని తదితరులు ఇంకా ఎవరెవరైతే రష్మిత రష్మిక మిగతా అందరూ కూడా అల్లు అర్జున్ ని అరెస్ట్ చేయడం అయితే తీవ్రంగా ఖండించారు. అలాగే రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే బండి సంజయ్, మిగతా వాళ్ళు ఎవరెవరైతే కేటీఆర్ కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా, అలాగే ఎవరైతే కౌశిక్ పాడి కౌశిక్ రెడ్డి కావచ్చు, దీన్ని తీవ్రంగా ఖండించారు. అల్లు అర్జున్ అనే వ్యక్తి పరోక్షంగానే ఆ సినిమాలో ఏదైతే ఆ ఘటనకి సంబంధించి వ్యక్తిగా పేర్కొనాలి, కానీ ప్రత్యక్షంగా ఎక్కడా కూడా అల్లు అర్జున్ ఇందులో ఆ మృతులు మృతురాలు కావచ్చు, అక్కడ జరిగినటువంటి తొక్కిసలాట కావచ్చు, అక్కడ ఎక్కడా కూడా అల్లు అర్జున్ ప్రత్యక్షంగా లేడు. కాబట్టి అల్లు అర్జున్ ని మాత్రమే ఎందుకు అరెస్టు చేశారన్న కోణంలో ప్రతి ఒక్కరు వారి వారి వర్షంలో వారు వారు ఈ విధంగా ట్విట్టర్ల ద్వారా సామాజిక మాధ్యమాల్లో అల్లు అర్జున్ కి సపోర్టర్స్ అయితే ఎక్కువగా పెరిగారనేసి తెలుస్తుంది.
right
ఏదైతే ఉదయం నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే దాదాపు లెవెన్ థర్టీ టు ఎయిట్ దాదాపు కొన్ని గంటలు గడుస్తుంది. ఇప్పటికీ కూడా అప్లోడింగ్ ప్రాసెస్ ఏదైతే ఉందో హైకోర్టులో ఈ బెయిల్ కి సంబంధించినటువంటి అప్లోడింగ్ ప్రాసెస్ ఏదైతే ఉందో అది డిలే అవుతూనే ఉంది.
right
ఎప్పుడైతే అప్లోడింగ్ ప్రాసెస్ అయిపోతుందో వెంటనే ఇక్కడ పదిహేను ఇరవై నిమిషాల లోపు అల్లు అర్జున్ చంచల్‌గూడ జైలు నుంచి రిలీజ్ అయి వెంటనే తన నివాసానికి, జూబ్లీ హిల్స్ లోని తన నివాసానికి చేరుకునే అవకాశం ఉంటుంది. Sravanthi.
right Usha, thank you thank you for joining with us.